హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ చాలా ఆనందంగా ఉన్నారని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఇవాళ వీడియో వచ్చేసి మండే vlog అండి, అంటే ఎస్టర్డే vlog అనమాట. ఎస్టర్డే మార్నింగ్ మార్నింగే ఇక్కడ టిఫిన్లోకి utappam వేస్తూ ఉన్నాను. దోశపిండి వేసినప్పుడల్లా మా ఇంట్లో టిఫిన్కి ఈ utappam చేరిపోయింది ఒక రోజు అయితే. మామూలుగా దోశలు వేసిన ప్రతిసారి రెండు మూడు రోజులకైతే దోశపిండి అయితే వస్తూ ఉంద ఉంటుందండి. రెండు రోజులు దోశలు వేస్తే ఒక రోజు పొంగనాలు వేస్తూ ఉండేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఇంకా పొంగనాలు మానేసి ఇలా utappam వేయడం స్టార్ట్ చేశాను. పొంగనాల కంటే ఈ utappam చాలా ఇష్టంగా తింటూ ఉన్నారు ఇంట్లో వాళ్ళందరూ. కాబట్టి ఇంకా utappam వేయడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నాను. కొంచెం లెందీ ప్రాసెస్ అయినా కూడా, లేట్ ప్రాసెస్ అయినా కూడా ఈ utappam వేయడానికైతే ట్రై చేస్తూ ఉన్నానండి. ఏమీ లేదండి, దోశపిండి మనం కొంచెం గట్టిగా కలుపుకుంటాం కదా, ఈ utappamకి అయితే కొంచెం లూజ్గా కలిపేసుకొని utappamలాగా మందంగా వేసేసుకొని వాటిపైన ఆనియన్స్, పచ్చిమిర్చి, నేను కరివేపాకు, అలాగనే కొద్దిగా జీలకర్ర, నేను ఇక్కడ అవిసె గింజల పొడి అయితే చల్లానండి. అవిసె గింజల పొడి ఇంట్లో ఉంది కాబట్టి చాలా బాగుంటుందని చెప్పేసి అవిసె గింజల పొడి అయితే చల్లాను అనమాట పైన. మీరు అవిసె గింజల పొడి అవైలబుల్గా లేకుంటే కొద్దిగా కారం పొడి, సాల్ట్ అయితే చల్లేసుకొని మనము utappam అయితే తయారు చేసుకోవచ్చండి. అవన్నీ వేసేసిన తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్స్ నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి వల్లనే ఆ utappamకి చాలా చాలా టేస్టీగా వస్తుంది. కొంచెం తినేటప్పుడు కూడా డెలీషియస్గా ఆ స్మెల్, నెయ్యి స్మెల్ అలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి utappam. Utappam ట్రై చేయలేని వారు ఒకసారి అయితే నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. నార్మల్ దోశపిండితోనే ట్రై చేయొచ్చు అనమాట. మనం ఎటువంటి పక్కన దోశపిండి కలుపుకోవడానికి ఏం అవసరం లేదండి. నార్మల్ దోశపిండితోనే ఈ utappam అనేది మనం తయారు చేసుకోవచ్చు. చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు అనేది. ఒకసారి అయితే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని అయితే కామెంట్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ నా వ్లాగ్స్ కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ utappam అయితే ఆ పెద్దవాళ్ళకి వేసేసానండి కాబట్టి క్యారెట్ వేయలేదనమాట. ఇప్పుడు పిల్లలకి వేసేసాను కాబట్టి క్యారెట్ అన్నీ కలిపేసి utappam అయితే నేను వేస్తూ ఉన్నాను. ఈ క్యారెట్ వేయడం వల్ల పిల్లలకు చాలా హెల్దీ కాబట్టి క్యారెట్ అయితే వేసానండి. క్యారెట్ టిఫిన్లోకి ఊతప్పం వేసాను కదండి, ఇంకా లంచ్లోకి అయితే రైస్ పెట్టేశాను. రైస్లోకి పప్పు చేశానండి, అంటే చుక్కాకు పప్పు అన్నమాట. పప్పు ఆల్వేస్ మండే అని అంటే పప్పు మా ఇంట్లో ఖచ్చితంగా ఉంటుంది. పప్పు ఏదో ఒక తాలింపు అయితే చేస్తానండి. ఈరోజు ఆకు తాలింపు లేకుండా క్యాబేజీ తాలింపు అయితే చేస్తూ ఉన్నాను. ఈ క్యాబేజీ తాలింపు చేయడానికి మనకు చాలా టైం పడుతుందండి. అక్కడే ఉండి కలుపుకుంటూ నిదానంగా చేసుకోవాలన్నమాట. ఇవి ఉడకబెట్టి కూడా చేస్తారండి. ఉడకబెట్టి ప్రాసెస్ వేరే విధంగా ఉంటుంది. నేను ఇక్కడ ఓన్లీ ఆయిల్లో వేపేస్తూ ఉన్నాను. క్యాబేజ్ అయితే వేగుతూ ఉందండి. vlog అయితే ఇంకా నేను కంటిన్యూ చేస్తూ ఉన్నాను. సహస్ర అయితే స్కూల్కి వెళ్ళలేదండి, అంటే ఇంటి దగ్గరే ఉందన్నమాట. కొద్దిగా ఈ ఎండలకు తనకు హెల్త్ బాగాలేదని చెప్పేసి ఇంటి దగ్గరే పెట్టేసుకున్నానండి. ఇంటి దగ్గరే పెట్టేసుకొని తను ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉంటే చేస్తూ ఉందన్నమాట. తను ట్రాన్స్ఫర్ పేపర్ని పెట్టి ఒక బోర్డు లాగా తయారు చేసిందండి. ఆ బోర్డుని అయితే తనే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, వినండి. ఏంది డస్టరా? ఏం పేపర్ అది?
Transparent paper,
transparent పేపరా? ఏంది మొత్తం దాని పేరు చెప్పు.
white board. Mark transparent పేపర్తో వైట్ బోర్డ్ చేశాను.
transfer బాగుంది.
Thank you.
అట్ట పెద్దగా నింటే బాగుండు. ఇది కింద అడుగున అట్ట, ఇది అది ఉంది కదా కార్డ్బోర్డు, అది అతికించింటే బాగుండు, స్టిఫ్గా నిండు.
ఏమి ఇది ఇట్లా బోర్డు మీద పెట్టుకునేది ఇట్టే.
అట్నేనా?
అంటే మనం ఇక్కడ గుచ్చి అడ ఇట్లా అతికియడానికి సీల్ ఉంటుంది కదా, అడ పెడతాము. అప్పుడు నిలబడడానికి స్టిఫ్గా ఉంటుంది. అందుకే పెట్టింది.
బాగుంది. చూశారు కదండి, ఏదో ట్రాన్స్పరెంట్ పేపర్తో కార్డ్బోర్డ్ షీట్, అంటే కార్డ్బోర్డ్ పెట్టలేదులేండి, ఏదో ఒక షీట్ పెట్టేసి బోర్డ్ లాగా తయారు చేసింది. వాటిలో ఏదైనా రాసేసుకొని మనం డస్టర్ లాగా తుడిచేసుకోవచ్చు అనమాట. ఇలాంటివన్నీ చేయాలంటే చాలా చాలా ఇంట్రెస్ట్గా చేస్తూ ఉంటుందండి. చదవాలంటే మాత్రం ఎక్కడలేని బద్ధకం వస్తుందన్నమాట. చ అసలు తెలుగు రా చదువు తెలుగు చదివేదే రాదండి మా పాపకైతే. మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారా అండి? మళ్ళీ బాబు ఉన్నాడు కదా, తెలుగు అయితే పర్ఫెక్ట్గా చ చదివేస్తాడు. సహస్రకైతే అసలు చ తెలుగు చదివేదే రాదనమాట. తనకు తెలుగు నేర్పించడానికి నేను ఎన్నిసార్లు ట్రై చేశానో అండి. అంటే కా కగ దీర్ఘాలు ఇవన్నీ వస్తేనే కదా మన తెలుగు వచ్చేది. కా కగ దీర్ఘాలు బాగానే రాస్తుంది, కానీ ఒత్తుక్కాలు ఇవన్నీ ఉంటాయి కదా, అక్కడ పోతుందన్నమాట. తెలుగు ఎప్పుడు నేర్చుకుంటుందో ఏమో నాకు అనిపిస్తూ ఉంటుందండి. ఇంకేముందండి, సిక్స్త్ క్లాస్ వచ్చింది, ఇంకా ఒక టూ త్రీ ఇయర్స్ ఉంటే తను పబ్లిక్ ఎగ్జామ్ రాయబోతుంది. ఇంకా అప్పటికల్లా తెలుగు నేర్చుకుంటుందా లే నేర్చుకోలేదా అని ఇంకా డౌట్గా ఉందన్నమాట. నాకైతే ఇప్పటి నుంచే టెన్షన్ మొదలైంది. లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్లోకి పండ్ల ఫ్రూట్స్ అయితే పెడుతూ ఉన్నానండి పిల్లలకి. అదే పండ్లు అనమాట. కర్బూజా ఒకటి ఉంది, అలాగనే పండ్లు చిన్న అరటి పండ్లు అయితే ఒక నాలుగైదు ఉన్నాయన్నమాట. అలాగనే యాపిల్ కూడా ఒకటి ఉంది. ఇవన్నీ ఇవన్నీ ఫినిష్ చేస్తే సరిపోతుందని చెప్పేసి అన్ని పండ్లని కూడా కట్ చేసి పక్కన పెడుతూ ఉన్నానండి. పిల్లలు పండ్లు అంటే గిన బాగా ఇష్టమైన పళ్ళు అయితే బాగా ఇష్టంగా తింటారండి. ఇష్టం లేని పండు అంటే మా వాడికి యాపిల్, కర్బూజా పండే అనమాట. అరటిపండు అయితే చాలా ఇష్టంగా తింటాడు. కాబట్టి వాటిని ముక్కలుగా కట్ చేసి మనం పక్కన పెట్టేస్తే తినిపి కొద్దిగా వాడు తినకున్నా కూడా మనం తినిపించవచ్చు అని చెప్పేసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను. అన్ని ముక్కలుగా కట్ చేసుకొని స్నాక్స్ కింద అయితే ఆల్మోస్ట్ పండ్లు, జావా ఇలాంటివే ఇస్తూ ఉంటానండి. ఎప్పుడైనా వాళ్ళు అడిగినప్పుడు మాత్రమే ఆయిల్ ఫుడ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ నేను మా అత్త అయితే shopping కి అయితే వచ్చేసామండి. shopping అంటే పెద్ద పెద్ద షాపింగ్స్ ఏం లే కాదులేండి, ఓన్లీ చిన్న షాపింగే ఉందన్నమాట. నేను మా అత్త అయితే ముకాంబికాదేవి శారీ సెంటర్కి అయితే వచ్చేసాము. మా ప్రొద్దుటూరులో ఈ ముకాంబికా శారీ సెంటర్ అనేది చాలా చాలా ఫేమస్. పట్టు శారీస్కి, పెళ్లి కూతుర్లకి ఇలా ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారండి. వాటి వాటికి ఎదురుగానే ఇక్కడ చంద్ర కాఫీ సెంటర్ ఉందన్నమాట, చంద్ర కాఫీది. అక్కడ చంద్ర కాఫీ ప్యాకెట్ తీసుకొని ఒకటి, ఇంకా అక్కడనే ఇంకా అంతా మెయిన్ బజార్ అంతా కూడా అక్కడే ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించేదంతా లైట్ పాలెం అంట, లైట్ పాలెము అంటూ ఉంటారు. లైట్ పాలెం దగ్గర అన్ని చుట్టుపక్కల పెట్టేసి ఉంటారు. ఇక్కడ పూలు తీసుకుంటూ ఉన్నాం మేమైతే. పూలు ఇంటి దగ్గర లేవన్నమాట. మందార పూలు అయితే ఉంటాయండి ఇక్కడ. మన చామంతి పూలు అక్కడక్కడ పెడుతూ ఉంటే చాలా బాగుంటాయి పటాలని చెప్పేసి చామంతి పూలు అయితే తీసుకుంటూ ఉన్నాము నేను మా అత్త అయితే. అన్ని చామంతులు ఎందుకని చెప్పేసి కొన్ని రోజాలు అయితే వేసుకుంటూ ఉన్నాము. ఈ చా ఇవి కాలు కేజీ వచ్చేసి నలభై రూపాయలు అంట అనమాట. నేను బయటికి వచ్చినప్పుడు పెద్దగా వీడియో తీయనండి, ఎందుకంటే నేను వీడియో తీస్తూ ఉంటే నా చుట్టే చూస్తూ ఉంటారనమాట ఆ జనాలంతా. అందుకోసం వీడియో ఎక్కడా తీయలేదండి, ఓన్లీ ఈ పూల దగ్గర తీసేసి ఇంకా కంటిన్యూ అవుతుంది చూసే. హలో అండి, హాయ్. shopping అయితే వెళ్ళామని చెప్పాను కదండి. shopping నుంచి వచ్చిన తర్వాత శారీస్ అయితే చూపిస్తూ ఉన్నానండి. ఎక్కువ ఎక్కువ చీరలు అయితే తీసుకోలేదండి, ఓన్లీ రెండు చీరలు మాత్రమే తీసుకున్నాను. ఈ రెండు చీరలు కూడా ఒకటే కలర్ లాగా అనిపిస్తాయండి, కానీ ఒకటే కలర్ కాదనమాట. చూపిస్తాను చూడండి. ఒక్కొక్కటి త్రీ థౌజండ్ పడింది అనమాట నాకు. కొంచెం కాస్ట్ ఎక్కువలోనే తీసుకున్నానులేండి, ఎందుకంటే పెళ్ళిళ్ళు ఉన్నాయన్నమాట మాకు, పెళ్ళిళ్ళలో కట్టుకుందామని చెప్పేసి తీసుకున్నానండి. ఒకటైతే ముకాంబికలో తీసుకున్నాను, ఒకటైతే వివేకానందలో తీసుకున్నానండి. ఇది వచ్చేసి వివేకానంద తీసుకున్నాను అనమాట.
ఈ చీర వచ్చేసి వివేకానంద క్లాత్ మార్కెట్లో తీసుకున్నాను. ఫేమస్ అనమాట వివేకానంద క్లాత్ మార్కెట్ అంటే ఫేమస్గా అడ్డా అనమాట క్లాతులకి, అంత బాగుంటాయి అన్నమాట. అలాగనే వివేకానందలో అమ్మ నాన్న జానపాటి ప్రసాద్ షాప్ అని ఉంటుంది, అక్కడ తీసుకున్నానండి ఈ చీర వచ్చేసి. అక్కడ ఫ్యాన్సీ చీరలు అలాగనే పట్టు చీరలు కూడా అమ్ముతారండి. ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే అసలు ఎక్కడా కూడా మేము కూర్చోడానికి కూడా వీలుగా లేదండి, అంత జనాలు ఉన్నారండి. నేనైతే వీడియో ఎక్కడ తీయలేదండి, ఎందుకంటే నేను వీడియో తీసానంటే నా సైడే చూస్తూ ఉంటారు, అందుకోసం ఎక్కడ కూడా వీడియో తీయలేదండి. ఇంటికి వచ్చిన తర్వాత అయితే నేను చీర చూపిస్తూ ఉన్నాను. ఈ చీర వచ్చేసి ఫ్యాన్సీ ఐటమ్ అయితే తీసుకున్నానండి. ఈ ఫ్యాన్సీ ఐటమ్ చీర చాలా చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చిందనమాట. ఇక్కడ కలంకారీ మోడల్ లాగా వచ్చేసింది అనమాట ఇక్కడ డిజైన్ అంతా. ఇంకొకటి చీర కూడా ఉండింది, అది కూడా బాగుండిందండి. కాకపోతే కొంచెం రేట్ ఎక్కువ అని చెప్పేసి నేను తీసుకోలేదండి, ఇది కొంచెం రేట్ తక్కువ అని చెప్పేసి తీసుకున్నాను. ఇక్కడ బార్డర్ అంతా ఇక్కడ పెద్దగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ కలంకారీ మోడల్ షేప్లో ఆ బార్డర్ పెద్దగా వచ్చేసింది. దీని జాకెట్ చీర అంతా చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి పళ్ళు అనమాట, అంటే కొంగు, కొంగు పాటు ఎప్పుడు చూసేది మీరు, ఇదంతా కొంగు పాటు. ఇదంతా కొంగుపాటు, కొంగుపాటు కాదు కొంగుపాటు అయిపోయింది. కుచ్చు అదే కుచ్చులు వేసుకుంటాం కదా అటు సైడు అంతా చీర అంతా ఇలానే వచ్చిందండి. అక్కడక్కడ బుటీస్ లైన్స్ చాలా బాగుందన్నమాట. నాకు చాలా బాగా నచ్చి కాంట్రాస్ట్ కలర్ అయితే బ్లౌజ్ వచ్చిందండి దీనికైతే. ఇదో ఇలా కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది వీటికైతే, ఇలా వచ్చేసింది. చిన్న చేతులకైతే చిన్న చెర్రీ జెర్రీ బార్డర్ ఇచ్చేసారు ఇటు సైడు. ఇంకా వాటిని మనం జెర్రీ బార్డర్ లాగా చేసుకోవాలి. బ్లౌజ్ అయితే ఇది. ఇంకా చీర అంతా ఇలా ఉంది అనమాట. ఇలా కట్టు చెరుకు మాత్రం ఇలా లైన్స్ ఇచ్చేసారు. చూడు, దీని రియల్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అయితే నాకు డెబిట్ అన్నీ పోయి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి అయితే ఇచ్చేసారు. చీర ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక చీర అండి తీసేసుకుంది. ఇంకొక చీర చూపిస్తాను చూడండి. ఇది ప్యూర్ పట్టు. ఫస్ట్ మేము ముకాంబికాకి వెళ్ళాం కదా, అక్కడ తీసుకున్న చీర అనమాట. ఈ చీర వచ్చేసి కొంచెం ప్యూర్ పట్టులాగా తీసుకున్నాను. ప్యూర్ పట్టు అంటే కొంచెం జెర్రీ బార్డర్ అయితే వచ్చేసింది. సిల్వర్ కలర్ తీసుకున్నానండి పట్టు చీరలలోనే. ఆ పేస్టల్ కలర్ ఉంటాయి కదా అంత, అదే ఒకటే సో సోలో డిజైన్ వచ్చేసి ఉంటుంది కదా, ఆ డిజైన్ అయితే తీసేసుకున్నాను. ఇది పెద్ద బార్డర్ ఇట్లా కిందికి అనమాట.
ఇలా ఈ ఈ చీర అంతా ఇలానే ఉంటుందండి. మనకు కొంగు కొంచెం మారుతుందేమో కానీ డిజైన్ అంతా ఇలానే ఉంటుంది. చీర ఇలా ఉంటుంది అనమాట. ఇలా కొంగు అంతా ఇలా ఉంటుంది. అలాగనే మనకు బ్లౌజ్ ఏది ఇచ్చారంటే ఇదో ఇది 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 ఇచ్చారనమాట. ఇది బ్లౌజ్ ఇది ఇచ్చారు. మనకు ఆ కలర్ ఈ కలర్ ఒకటేలాగా అనిపిస్తుంది కానీ వేరు వేరుగా ఉంటాయండి. ఇది ఇది పోయిందంటే ఇంకా అసలు మనం వేయడానికే రాదనమాట. పోకుండా నిదానంగా పట్టేసుకొని నేను చూపిస్తూ ఉన్నాను. మడత పోతే అసలు రాని రావండి ఇలాంటి పట్టు చీరలు. మనం పోకుండా నిదా జాగ్రత్తగా చూసుకోవాలి కానీ పోయి పోతే మాత్రం అసలు మనం ట్రై చేయకూడదు. పోయింది పోయింది మడత పోయిందండి, మడత పోయింది. ఇలా అంత చీర అంతా ఇలా ఉంటుంది. దీన్ని మడత మళ్ళీ పెట్టేస్తాను. ఇది సిల్వర్ కలర్ కదా, దీనికి కాంట్రాస్ట్ కలర్ అయితే ఇలా బ్లౌజ్ తీసేసుకున్నాను. ఇది ఆ పట్టు అనమాట. ఈ ఆ పట్టు ఫోర్ హండ్రెడ్ రూపీస్ పెట్టి తీసుకున్నాను అండి. దీనికి కొద్దిగా వర్క్ వేపిద్దామని చెప్పేసి. మగ్గం వర్క్ బాగుంటుందా లేదంటే ఎంబ్రాయిడరీ వర్క్ బాగుంటుందా కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. నేనైతే మగ్గం వర్క్ బాగుంటుంది అని అనుకుంటున్నాను. మీరు ఏమంటారో కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. దాని ప్రకారం అయితే బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడానికి వెళ్తారనమాట. ఇలా ఉంటుంది. ప్యూర్ కాంట్రాస్ట్ కలర్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే అంత సెల్ఫ్గా ఇచ్చారు కాబట్టి చీర అంతా మళ్ళీ ఆ బ్లౌజ్ మనం కుట్టేసుకుంటే బాగుండదు అని చెప్పేసి సెల్ఫ్ ఆపోజిట్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను. నేను ఇక్కడ వర్క్ అయితే వేపి వేపియాలని చెప్పేసి తీసేసుకున్నాను అనమాట. ఇలా ఉంటుంది. దీనికి వర్క్ వేపియాల. ఎంబ్రాయిడరీ వర్క్ బాగుంటుందా మగ్గం వర్క్ బాగుంటుందా ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. దాని ప్రకారం బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటాను. ఇవే అండి ఈ రెండు చీరలు అనేవి. ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఉంటానండి, బాయ్.